అర్హులైన ప్రతి పేదకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నట్లు డీసీసీ అధ్యక్షులు, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. ఆదివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ 6వ వార్డులో గజ్వేల్ మండలంలోని అక్కారం, బెజుగామ, పిడిచెడ్, అహ్మదీపూర్, కోల్గూర్, షేర్పల్లి, అనంతపురంపల్లి, దాచారం, బూరుగుపల్లి వివిధ గ్రామాల్లో లబ్ధిదారులతో కలిసి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి భూమి పూజ చేసిన గజ్వేల్ మాజీ ఎమ్మెల్సీ నర్సారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గానికి 3000 ఇండ్లు మంజూరు కాగా, ఇప్పటికే అర్హులైన 2938 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలు అందజేసినట్లు తెలిపారు. అవసరమైన పక్షంలో మరిన్ని ఇండ్లు మంజూరుకి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రజాపాలనతో ప్రభుత్వ పథకాలను పేదల చెంతకు చేర్చుతుండగా వారిలో ఆనందం చూస్తున్నట్లు తెలిపారు. గతంలో దివంగత ప్రధాని ఇందిరమ్మ పేదలకు ఇండ్లను అందించి వారి గుండెలో చిరస్థాయిగా నిలిచిపోగా, పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ముఖ్యంగా సొంత ఇంటి కల నెరవేరుస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి లబ్ధిదారులు రుణపడి ఉండాలని, 6 నెలల్లో ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి పండగ వాతావరణంలో గృహ ప్రవేశాలు చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల కార్యదర్శులు, Gajwel market committee vice chairman Sardar Khan, Congress party Gajwel పట్టణ అధ్యక్షుడు మొనగారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్కరాములు గౌడ్, నాయకులు ఉడెం శ్రీనివాస్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి, చిట్కూలు శివారెడ్డి, తిప్పతి అంజయ్య కురుమ, దామనమైన మల్లేశం యాదవ్, బైరం రమేష్, అజ్గర్, అరుణ్, ప్రభాకర్, రామచంద్రారెడ్డి, మంద నరసింహులు, అందోల్ నరసింహులు, కొత్తపల్లి ఎల్లగౌడ్, బాలుగౌడ్, నరేందర్ రెడ్డి, స్వామి రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇల్లుకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పేద ప్రజలందరూ కూడా గమనించండి, 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకుందామంటే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఆశ చూపెట్టి ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి 2 సార్లు ఉన్న గజ్వేలనే ఇల్లు కట్టలేకపోయాడు. ఏదో నర్సన్నపేట, ఎర్రవల్లి 2-3 ఊర్లలో కట్టిండు. కానీ ప్రజలందరికీ కూడా ధైర్యం ఎప్పుడు ఉంటుంది? ఒక ఇల్లుంటే ఓ ధైర్యం వస్తుంది. నాకు ఇల్లు ఉంది, ఇల్లు ఉన్నాక ఏ కష్టమైనా చేసుకోగలుగుతాను. ఆ ధైర్యం ఇచ్చేందుకే ఇప్పుడు ఉన్న మా కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ప్రతి ఒక్క ఇల్లుకు 5-5 లక్షల రూపాయలతో పాటు 8 లోడ్ల ఉష్కే కూడా వాళ్లకు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తుంది. మరి మీరు అందరూ గమనించాలి, ఇవాళ అమ్దీపూర్ గ్రామంలో 41 ఇల్లు శాంక్షన్ అయినాయి. కానీ ఇంకా కూడా ఎంతమంది కట్టుకుంటా అంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం ఫేజ్ వైజ్గా సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దగ్గర తీసుకుందాం, గిరిపల్లిలో 100 20-30 ఇండ్లు శాంక్షన్ అయింది. కానీ ఆడ అందరు కడతలేరు, ఒక 30-40 మందే కడుతురు. ఇప్పుడు ఈడ కూడా అమ్దీపూర్లో ఇంకా ఎవరైనా కట్టుకుంటానంటే అక్కడ వాళ్ళకి క్యాన్సిల్ అయినాయి. కొన్ని రోజులలోనే అవి క్యాన్సిల్ చేసి మీకు అమ్దీపురంలో కూడా అర్హులైన వారికి తప్పక కట్టించే ప్రయత్నం చేస్తాం. అందుకోసం ఇక్కడ శాంక్షన్ అయిన 41 మందిని కూడా ఏం కోరుతున్నా అంటే, మీరు ఈ వారం 10 రోజులలో పునాది తీసుకోకపోతే మీది కూడా వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. కాబట్టి మీరు పునాది తీసుకోండి. ఇప్పుడు మంచి రోజులు లేవు అని తెలుసు, అయినా మీరు పునాది తీసుకొని కడప ఎక్కించేనాడు మంచి రోజు చూసుకోరు. అప్పటి వరకు వాళ్ళు ఒక్కసారి గ్రౌండ్ అయితే దాన్ని ఎవరేం శాంక్షన్ చేయలేరు. మీరు గిట్ట పునాది తీసుకోకపోతే మీరు కడతలేరని దాన్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి.